భారత మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి వేడుకల సందర్భంగా డాక్టర్ శనకల ఉమాశంకర్ గురువారం అల్పాహార విందును ఏర్పాటు చేశారు. అనంతరం నాథ్ సెంటర్ నుంచి వెంకటాయపాలెంలో జరుగుతున్న వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి వెళ్తున్న ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. వాజ్పేయి ఆశయాలు నేటి తరానికి ఆదర్శమని, దేశ రాజకీయాల్లో వాజ్పేయి యుగ పురుషుడిగా చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పారు.
ఈరోజు వాజ్పేయి గారి నూట ఒకటవ జయంతి. అందరం ఎంతో సంతోషంగా ఉన్నాము. ఆయన నడిపిన ఈ భారత కొత్త భారతదేశంలో స్వేచ్ఛగా ఆనందంగా అందరం జీవిస్తున్నాము. ఆయనకి ఎప్పుడు మేము ధన్యవాదాలు చెప్పుకుంటూనే అంత్యోదయ సిద్ధాంతాన్ని ఆయన క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరికి అందించే విధంగా ఏదైతే పనిచేశారో అదేవిధంగా ఈరోజు కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మాధవ్ గారు, మోడీ గారు ప్రతి ఒక్క ప్రజలకి ఏ అయితే గవర్నమెంట్ ఫలాలు అయితే ఉన్నాయో, సంక్షేమ పథకాలు ఉన్నాయో ప్రతి ఒక్కరికి చిట్ట చివరి మనిషి వరకు అందే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఆయన గుర్తుగా ఈరోజు పోయిన సంవత్సరం ఏర్పరచుకున్న మా వాజ్పేయి గారి యొక్క విగ్రహానికి వాళ్ళు నివాళులు అర్పించుకొని అక్కడి నుంచి మేమందరం అన్న ఆనందంతో ఉత్సాహంతో వెంకటాయపాలెంలో ఈరోజు ఆవిష్కరించబోతున్న వాజ్పేయి గారి విగ్రహము ఆయన స్మృతి వనానికి చేరుకోబోతున్నాము. పార్టీ కార్యకర్తలందరూ, కూటమి నాయకులందరూ ఈ సభకు వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ అందరికీ మరొక్కసారి వాజ్పేయి గారి జన్మదిన శుభాకాంక్షలు. అలానే ఇది ఈరోజు గుడ్ గవర్నెన్స్ డే కింద ఏదైతే మన ప్రభుత్వం నిర్ణయించిందో, కేంద్ర ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మంచిగా పాలన అందించే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని ప్రతి ఒక్కరికి చాటి చెప్పాల్సిన అవసరం ఎంతో ఉందని కార్యకర్తలు గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి.
ఈరోజు వందవ జయంతి సందర్భంగా మోడీ అటల్ సుపరిపాలన దివస్గా ఈరోజు యొక్క వాజ్పేయి గారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ వారికి నివాళులర్పణ జరిగింది. ఈ యొక్క మండలంలో జూపూడి యజ్ఞనారాయణ గారు వారి ఇంటికి కూడా వాజ్పేయి గారి వచ్చేసి ఉన్నారు ఈ మండలంలో. అలాగే మన గాంధీ పార్కు, మన ఈస్ట్కి వారు వచ్చున్నారు కాబట్టి మాకు ఎంతో ఆనందకరం. లాస్ట్ ఇయర్ ఇక్కడ మనం ఒక విగ్రహ స్థాపన చేయడం జరిగింది. ఇవాళకి సంవత్సరం పూర్తయింది. మాకు చాలా ఆనందకరం. ఈ మండలంలో ఈ వాజ్పేయి గారి విగ్రహం పెట్టడం అనేది మా అందరికీ చాలా సుపరిణామం కూడా. వాజ్పేయి గారు భారతరత్న, అట్లాగే మన భరతమాత ముద్దుబిడ్డ వాజ్పేయి గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. వారు చెప్పిన విషయాలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ మనం స్మరించుకుంటూ ఈరోజు వాజ్పేయి గారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ అందరం కూటమి నాయకులందరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈరోజు అందరం కలిసి అమరావతి రాజధానిలో పన్నెండు అడుగుల వాజ్పేయి గారి యొక్క స్టాట్యూని ఈరోజు అక్కడ పెట్టడం జరుగుతుంది. మరి కాసేపట్లో అందరూ అక్కడ అందరూ బయలుదేరి వెళ్తున్నాము. ఆ యొక్క ప్రోగ్రాంకి కూటమి నాయకులు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కోరుతాను. భారత్ మాతాకి.
ఈరోజు మన అటల్ బిహారీ వాజ్పేయి గారి వంద సంవత్సరాల జయంతి సందర్భంగా, శత జయంతి సందర్భంగా సుపరిపాలనా దివస్గా భారత ప్రభుత్వం దాన్ని ఈ రోజును కేటాయించింది. అలాగే మనకి ఆయన విగ్రహాన్ని ఈరోజు మనం అమరావతిలో వెంకటపాలెంలో ఆవిష్కరించుకోబోతున్నాము. మన Guntur తో ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి ఎంతో సత్సంబంధాలు ఉన్నాయి. వాజ్పేయి గారు, అలాగే జనసంఘ నేతలైన శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు, దీనదయాళ్ ఉపాధ్యాయ గారు, వాళ్ళందరూ కూడా Guntur రావడం జరిగింది. మన అందులో కూడా Guntur లో కూడా మన మండల కేంద్రంలో కార్యక్రమాలన్నీ బాగా జరుగుతాయి. ఇక్కడ ఎందరో మహానుభావులు జూపూడి యజ్ఞనారాయణ గారు, కిలారి తులసీదాస్ గారు లాంటి వాళ్ళు స్వాతంత్ర సమరయోధులు, తర్వాత జనసంఘ నాయకులు ఎంతోమంది ఈ మన మండలంలో ఉండటం మన అదృష్టం. అలాగే ఇప్పుడు కూడా ఎందరో నాయకులు జూపూడి రంగరాజు గారు, ఉమాశంకర్ గారు, అలాగే మన శనకాల అరుణ గారు, ఇటువంటి వారి మహానుభావులు ఎంతమందో మన మండలం నుంచి మన పార్టీలో ఉండటం అనేది నిజంగా మన అదృష్టం. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరుగుతుందంటే వీళ్ళందరూ ఆశీర్వాదమే కారణం. ఈరోజు మనం వెంకటపాలెంకి చేరుకోబోతున్నాము. అక్కడ వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ జరగబోతుంది. అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను.